తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతల ప్రెస్మీట్.
దోపిడి దొంగలు కాంగ్రెస్, రేవంత్ రెడ్డి వాళ్లకు సపోర్ట్ చేస్తున్న బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన కుట్రతో ఏర్పాటు చేసిన సిట్టు పోలీసులు ఇవాళ కేసీఆర్ గారిని విచారిస్తున్నారు. ఇది తెలంగాణ చరిత్రలో ఒక గొప్ప బాధతో దుర్దినం, బాధతో నిజంగా తల వంచుకోవాల్సిన దుర్దినం. నిజంగా తెలంగాణ అంతా కూడా ఈరోజు శోక సముద్రంలో మునిగింది. మేము మొదటి నుంచి చెప్తున్నాం, కేసీఆర్ గారికి ఉన్న ధ్యాసంతా కేవలం తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ. వారి శరీరంలో ప్రతి కణంలో కూడా తెలంగాణనే ఉంటుంది. వాళ్ళ మస్తిష్కంలో ఉన్న ప్రతి ఆలోచన కూడా తెలంగాణ గురించే తిరుగుతుంది తప్ప వేరే దాని గురించి కాదు. కానీ ఈ తరుణంలో ఈ ట్యాపింగ్ అనే దాన్ని ఒక ముందుకు తీసుకొచ్చి కాంగ్రెసు నెరవేరని హామీలిచ్చి తెలంగాణ ప్రజల మీద మత్తుమందు జల్లి వాళ్ళందరినీ మోసం చేసి అధికారం తీసుకొని పూర్తిగా పరిపాలన విఫలమై అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని పట్టపగలే దోచుకుంటున్న ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ గొంతుకగా మారి ఈరోజు తెలంగాణ ప్రజలను రక్షించుకోవడానికి మరి పోరాడుతుంటే తెలంగాణ ప్రజల దృష్టి మరల్చనీకే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గొంతు నొక్కడానికి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సిట్టు పేరు మీద, ట్యాపింగ్ పేరు మీద అక్రమ కేసు పెట్టి ఈరోజు కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని వేధిస్తున్నారు. ఇది ముమ్మాటికి వాస్తవం. ఇలా కాంగ్రెస్ నాయకులు, ఇలా మంత్రులు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. అదేవిధంగా బీజేపీ నాయకులు, మంత్రులు మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, మీకు ఏ మాత్రం అర్హత లేదు, దీని మీద మాట్లాడే అర్హత లేదు. మీరు తెలంగాణను దోపిడీ చేస్తున్నారు. ఇలా మీరు జైల్లో ఉండాల్సిన వాళ్ళు ఇలా బయట ఉన్నారు. ఇలా మీ రేవంత్ రెడ్డి ఇలా ముఖ్యమంత్రి అంటే అది కేసీఆర్ భిక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇలా కాంగ్రెస్ నాయకులకు, గాంధీ భవన్లో కూర్చొని మాట్లాడుతున్న కాంగ్రెస్ నాయకులకు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఇలా సిట్టు చేస్తున్న పనికి రన్నింగ్ కామెంటరీ గాంధీ భవన్లో ఇస్తున్నారు, బీజేపీ ఆఫీసులు ఇస్తున్నారంటేనే తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందు నుంచి, బీజేపీ పార్టీ పుట్టక ముందు నుంచి, ఈ దేశ చరిత్రలో స్వాతంత్రం రాకముందు నుంచి, బ్రిటిష్ కాలంలోనే ట్యాపింగ్ చట్టబద్ధం అని చెప్పేసి ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ 1885 తీసుకొచ్చిండ్రు.